లక్ష్మణ ఎందుకు లక్ష్మణ
సార్ ఒకసారి సార్ ఇది చూడండి సార్. Sir sir
రాదన్నది.
ఓకే
రాదన్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కెమెరా ఆడుందో. ఎన్టీవీ,
నీకే ఎవరికి
చంద్రబాబు నాయుడు కనేసి T V nine, N T V, ten T V. ఎటువంటి పరిస్థితుల్లో చిన్న మీడియా అంటున్నారు. వాడంటారన్నా.
కొట్లాడేది మేమే, సన్మానం చేసేది మేమే.
ఏ గిరి గంగా గిరన్నా కైకు బెస్తా రే.
సార్ సార్ ఒక నిమిషం ఉండండి. రా బావ.
దండే దండే ఫోటో తీసేది.
ఏ దండే ఫోటో అన్ని స్వీట్ కాకుండా బుట్టలు బుట్టలు కూడా చేసి బాగా తినొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఫోటో తిన్నా.
ఇద్దరు కలుపు కృష్ణ, కృష్ణ, కృష్ణ ఇద్దరు కలిపాయి.
వద్దు.
అయ్యాకు రెండు పెట్టాలి.
ఏ ఒకటి పెట్టుకో, తినద్దు.
అయ్యాకు రెండు పెట్టాలి. రెండు రెండు పెట్టాలి.
దేవుడు అది ఇచ్చాడు అందరికి.
చాలా అయ్యాకు
తిను ప్రసన్న.
దా చంద్ర ఇట్రా.
బయటికి వస్తున్నాను, బయటికి వస్తున్నాను. బయటికి వస్తున్నాను.
అన్న ఇది జరుగు అన్న, నువ్వు ఇటు జరుగు, తలకాయ పడుతుంది ఈడ. సార్ కొంచెం జరుగు ఇట్లా, కొంచెం జరుగు ఇట్లా. ఆ. ఒక ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఆ, ఓకేనా
వస్తున్నా ఆత వస్తున్నా వాకిలేసేయంగా రాని నాకు.
అన్న?
అయిపోయిందా? అయిపోయిందా?
ఓకే.
మాకు ప్రియ మిత్రుడు. ఫస్ట్ నుంచి మేము సమా మాకు ఎంతో చెన్నై చాలా ఏళ్లుగా ఖమ్మం జిల్లాకి నేను అధ్యక్షుడిగా చేశాను. చాలాసార్లు మాకు ఆప్యాయతకు ఆయనకు నాకున్న ఆప్యాయత ఆ భగవంతుని తెలుసు. ఎందుకంటే ఆ ప్రేమాభిమానం, ఆయన ముస్లిం అయినా నేను వైశ్యుడు అయినా ఆ ప్రేమ అనేది ఆ భగవంతుడు మాకిద్దరికి ఆప్యాయతగా చూశాడు. ఈరోజు నా మిత్రుడు అనుకోండి, నాకన్నా పెద్ద ఆయన అన్న అనుకోండి, ఫరూక్ గారు ఎలా ఎమ్మెల్యేకి గెలిచారంటే నేను చంద్రబాబుకి ఇప్పుడు చెప్పాను, అక్కడ ఫరూక్ ఇస్తే గెలుసు కానీ వేరైతే ఇబ్బంది అవుతుంది, ఫరూక్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానని చెప్పాను. వచ్చాడు. ఇంకా కూడా సంతోష వార్త ఏమంటే చంద్రబాబును దయదలిసి ఖచ్చితంగా మంత్రివర్గంలో చేర్చుకుంటారన్న నమ్మకం నాకుంది. ఒక మంచి వ్యక్తి నంద్యాల డెవలప్ చేసిందంటే ఒక ఫరూక్ తప్ప ఎవరు చేయలేదు. రానున్న రోజుల్లో నంద్యాలను డెవలప్ చేయాలన్న నమ్మకంతో ప్రజల నమ్మకంతో ఆయన నమ్మి ఓట్లు వేశారు. ఆ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా ప్రజలకు దగ్గరై ఇంకా మంచి చేసేదానికి మరి ఫరూక్ గారు ఖచ్చితంగా పనిచేస్తాడు. అదేవిధంగా ఇక్కడ వైకాపా సంబంధించిన వాళ్ళు ఏం తప్పులు చేశారో, ఏం దుర్గం ప్రజలు మాకు తెలియదు, కానీ ఫరూక్ మంచితనం ఫరూక్ మంచితనమే ఆయన గెలిపించింది, భగవంతుడు గెలిపించాడు.
చేసినారు దుర్మార్గాలన్నీ వాళ్ళే చేసినారు, దుర్మార్గాలన్నీ వాళ్ళే చేసినారు.
జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, పనికిమాల వెధవ ముఖ్యమంత్రి, ఈ చేతగాని దద్దమ్మ వల్ల రాష్ట్రం దివాలా ఎత్తిపోయింది. కనీసం ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే నీ బతుకెందుకు అసలు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి కార్యకర్తల కోసం దొంగ ముండా కొడుకు కొంతమంది, వాడు వల్లభనేని వంశీ కానీ, వాడు నాని కానీ, వాడు అంబటి రాంబాబు కానీ, రోజా కానీ సిగ్గు తెచ్చుకొని ఇంకా మీకు అందరు చెప్తున్నా, తప్పులు చేశారు, ఏ ఒక్కరిని వదిలిపెట్టాం. ఒకటి బట్టలు తుడుస్తుంది, ఇదే గుడివాడల బట్టలు కూడా తన్నేదానికి రెడీగా ఉన్నారు. అక్కడ ప్రజలు కాసుకున్నారు. ఒరే అంబటి రాంబాబు, నీవు ఆడవాళ్లకు మర్యాద లేకుండా మాట్లాడి వీడియోలు తీసి ఒక గంట గంట రెండు గంటల గంట అని మాట్లాడిన దుర్మార్గుడు కూడా మీరు.
ఊడదీయాల బట్టలు ఊడదీయాలి
ఇటువంటి దుర్మార్గులను పెట్టుకుని ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళ మంత్రి పదవి నుంచి ఆ రోజే తీసేయలేదు? దీంతో నీకు కూడా సంతోషపడే పరిస్థితి వస్తుంది. అది కాక కక్ష సాధింపు, ఎప్పుడు చంద్రబాబు ఏ తప్పు లేకుండా ఎటువంటి ఆధారాలు లేకుండా నంద్యాల అరెస్ట్ చేశారు. అదే నీ శని పట్టింది.
పాపం.
యాభై మూడు రోజులు ఏ తప్పు చేయటువంటి ఒక దైవం లాంటి వ్యక్తిని, మంచి పరిపాలన ఇచ్చినటువంటి వ్యక్తిని యాభై మూడు రోజులు జైలు పెట్టినందుకు ఆ పాపం తగిలింది నీ మీద. భగవంతుడు ఏ విధంగా కక్ష తీర్చు, నువ్వెంత కక్ష తీర్చుకున్నావో భగవంతుడు నీకంత శాపం ఇచ్చి నేను నాశనం చేశాడు. తల్లినే సరిగ్గా చూసుకోలేదు, చెల్లెలను చూసుకోలేదు, సొంత చిన్నాయని గొడ్డలతో నరికించి చంపించావు. పక్కన ఒక కూలికోరును పక్కన పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు పరిపాలన సాగిస్తున్నావు, సిగ్గుందా నీకు అసలు? ఒక కూలికోరును ఐదేళ్లు సాగినావు, ఐదు సంవత్సరాల ఆయన మీద ఇంతవరకు ఎంక్వైరీ లేదు, ఏమీ లేదు, ఎందుకు కాపాడినావు అంటే దాంట్లో భాగం నీదే ఉంది, నువ్వే చంపించావు. అందుకని ప్రజలంతా చూశారు, సొంత చిన్నాయన చంపించాడు, చాలా పాపాలు చేశాడు. ప్రజలందరూ రిసికిపోయారు బాధతో. ప్రతి ఒక్కరు సైలెంట్ ఓట్, చంద్రబాబుకి ఎంత బలం, చంద్రబాబు లాంటి వ్యక్తి కావాలి ఈ రాష్ట్రానికి. మళ్ళా కేంద్రంతో సఖ్యతగా చాలా మంది పుక్కారు లేపారు, బీజేపీతో ఉంటే సాయిబుల ఓట్లు పడవని. సాయి బెట్ట గెలిచా, కర్నూలు భరత్ ఎట్ట గెలిచా, ఇవన్నీ బూటకాలండి. ముస్లిం సోదరులు కూడా చంద్రబాబు నాయుడు ఓటేశారు, పూర్తిగా వేశారు, సపోర్ట్ చేశారు. అందుకనే ఈరోజు ఇంత మెజార్టీ వచ్చింది. ప్రజలందరూ కోరుకున్నది ఒకటి, ఐదు కోట్ల ప్రజానికమంతా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మళ్ళా పరిశ్రమలు తెస్తాడు, ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు నమ్మకంతో చంద్రబాబు నాయుడు గెలిచారు. అందుకనే మనందరం కూడా ఏదైతే నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు పెట్టి ఇవాళ ప్రజలందరూ ఓట్లు వేశారో, మనం కూడా మంచి హృదయంతో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. మీరు కూడా దాన్ని తగ్గట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు సహకరించాలి. ప్రతి ఒక్కరూ టైం తీసుకుంటారు. అది కాక సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు కీ రోల్ చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పోలవరం కానీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాడు. అమరావతి పూర్తి అవుతుంది. ఇది మంచి శుభం. ఎందుకంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చంద్రబాబు కీ రోల్ పోషిస్తాడు. కేంద్రంలో మంత్రివర్గంలో కూడా వస్తుంది మనకు. కాబట్టి మంచి టైం మనకు వచ్చింది. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించాడు. ఎట్టి మంటి పరిస్థితుల్లో శుభసూచకాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్రం విత్ ఇన్ వన్ ఇయర్లోనే డెవలప్మెంట్ చూపించి తీరుతాడు చంద్రబాబు నాయుడు. ఆయన సత్తా ఏంటో చూపిస్తాడు. గాడిన పడ్డి అడ్డంగా నాశనం అయిపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది ప్రజలకు ఒక కానుకగా ఇచ్చి పోలవరం పూర్తి చేస్తాడు, అమరావతి పూర్తి చేస్తాడు. చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. మిత్రుడు సోమిశెట్టి వెంకటేశ్వర గారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక అసెట్ పార్టీకి. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలు మా ఇద్దరం కలిసి ఒకే పార్టీలో ఉన్నాం. సోమిశెట్టి సేవల గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఉన్నా లేకపోయినా ఇప్పుడు, ఎందుకంటే ఆయన చేసినట్టుగా పార్టీ అధ్యక్షులు ఎవరు కూడా చేయలేరు. రాష్ట్రంలో అందరినీ కూడా కలుపుకొని పార్టీ ఎల్ల జీవితాంతం కూడా పార్టీ అభివృద్ధికి పురోభివృద్ధికి చేయడమే కాకుండా చంద్రబాబు దగ్గర ఏదైనా విషయాలు చెప్పాలంటే నిక్కచ్చిగా చెప్పిస్తాడు. ఇది మంచిది, అది మంచిది, ఇది కాదు, చెడ్డది అని. అంత ధైర్యం ఎవరికి లేదు కూడా. ఆయన ఏం చెప్తాడో ఏం మాకు కూడా తెలుసు. ఏదో సీక్రసీగా పార్టీని మెయింటైన్ చేశాడు. కాబట్టి ఆయన అంటే చాలా చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రత్యేకమైన ఒక అభిమానం ఉంది. మొన్ననే మరి తిక్కారెడ్డి లేకపోయినా ఈయననే రథసారథిగా జిల్లానంతా నడపడం జరిగింది. సరే, కొన్ని జరిగిపోయినాయి జరిగిపోయినాయి అవి కూడా జరగకపోతే అన్ని సీట్లు గెలిచింది వాడ కూడా. ఏ ఏ రకంగా అయితే నంద్యాల జిల్లా మొత్తం స్వీప్ చేశామో ఏడు సీట్లు కూడా ఆ రకంగా పార్లమెంట్ సార్ ఆడ సామాన్యుడు పెట్టించి గెలిపించినట్టే కర్నూలు పార్లమెంట్ ఎవడు నాకు కూడా తెలియదు, ఎవరు తెలియదు. ఆయన గెలిచినట్టు ఆశ్చర్యపోయాను నేను కూడా.
ఆర్డర్
కాబట్టి ఆ రకంగా సోమిశెట్టి గారికి ప్రత్యేకంగా పార్టీ గుర్తింపు ఉంది. మరి నాకు మంచి మిత్రుడు, ఆయన కీలకమైన వ్యక్తి అయినాడు. ఇప్పుడు నేను ముందే చెప్పా, పది రోజుల ముందే
నెంబర్ వన్
చెప్పినారు.
ఎన్నికలప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం రావాలా ఏం చెప్పేశాను నేను?
కీలక వ్యక్తి అయితే
చంద్రబాబు నాయుడు కీలక వ్యక్తి అవుతాడు.
కీలకమైన
ఇప్పుడు అయ్యింది.
ఆయన ఇప్పుడు కన్వీనర్ ఉండమంటారు ఆయనకు. సరే, ఏదో ఆయన నిర్ణయం పెద్ద ఆయన ఆయన తీసుకుంటాడు, ఆయన చేతులు మనకు అవసరం లేదు.
అది ఆయన చూసి మనకు
కాబట్టి మనకు మన పనులు కావాలి, రాష్ట్ర పనులు కావాలి, మన
మన పని.
రాష్ట్రానికి
రాష్ట్ర పనులు
రాష్ట్ర అభివృద్ధి కావాలి.
డెవలప్మెంట్ ఉంటుంది.
కావాలా, డెవలప్మెంట్ కావాలా.
మనకి ఎవరు టికెట్ వద్దు, మనకు అవసరం లే. కేంద్ర ప్రభుత్వం బాగుండాలా, మనం దాన్ని చెడు చేయడం లే. మన రాష్ట్రం మనకు బాగుండాలా, మన ప్రాంతం మనకు బాగుండాలని కోరుకుంటున్నాం.